క్రైస్తవుల జీవితాలు. మనకి ఎంతసేపు ఏం కావాలంటే ఎంటర్టైన్మెంట్ కావాలి, ఎంతసేపు ఉర్రూతలూగించే మాటలు కావాలి, చెవులకు దురద పెట్టిస్తా ఉంటది కదా, దాన్ని గోకే మాటలు కావాలి. దేవుని వాక్యం వద్దు. దేవుని వాక్యం వింటే మన్నా కదా, అది బోర్ కొడుతుంది. మన్నా తింటే మరి అంత పౌష్టికంగా మనం ఉండకూడదు, అంత ఆరోగ్యంగా ఉంటే మనకు కష్టమైపోతుంది. మనం ఏం కావాలి? మనకు దోసకాయలు కావాలి, కీరకాయలు కావాలి. ఇది సమస్య. ప్రభువుకు ఒక ప్రభువుకు ఒక స్టాండర్డ్, ఒక స్థాయి ఉంటే మనము ఇంకొక స్థాయి వైపుకు వెళ్లే ప్రయత్నం చేస్తాం. మనం ఎంతసేపు మన మన నజరియా లేకపోతే మనం చూసే పద్ధతి ఎంతసేపు భూమి మీదనే ఉంటది. ఇక్కడిక్కడే చిన్న చిన్న గింజల కోసం ఆరాట పడుతూ ఉంటాం, చిన్న చిన్న గింజల కోసం ఆరాట పడుతూ ఉంటాం. కానీ మన పిలుపును మర్చిపోతాం. ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప పిలుపును మర్చిపోతాం. ఆయన ఏం చేశాడో తెలుసా? దీనికి సొల్యూషన్ ఏం చేశాడో తెలుసా ఆయన? చూస్తారా? సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము.
తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరెలను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ పక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడజేసెను. కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరెలను కూర్చుకొని కూర్చుకొనుచుండిరి. తక్కువ కూర్చుకొనిన వాడు నూరు తూములను కూర్చుకొనెను. తరువాత వారు తమ కొరకు పాలెము చుట్టూ వాటిని పరచిరి. ఆ మాంసము ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలక మునుపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతిపెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అను పేరు పెట్టబడెను.
ఇది కిబ్రోత్ హత్తావా అన్న అనుభవము, ఈ మారా అనుభవంతో కూడినటువంటి అనుభవం. ఏంటి కిబ్రోత్ హత్తావా అన్న అనుభవం అంటే, మనము ప్రాకులాడి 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 నాకు మాంసం తినాలి, మాంసం తినాలి, మాంసం తినాలి అని అడుగుతాం అనుకో, ఆయన ఎంత మాంసం ఇస్తాడంటే నోట్లో పెట్టుకుంటే ముక్కులేకి వస్తుంది, నోట్లో పెట్టుకుంటే ముక్కులేకి వస్తుంది, అంత ఇస్తాడు. ఆయన ఆశీర్వాదం ఒక్కొక్కసారి ఎలా ఉంటుంది అంటే చంపదెబ్బలాగా ఉంటది. ప్రాకులాడి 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 నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అంటే ఆయన ఇచ్చే ఆశీర్వాదమే మనకు ఒక శాపంగా మారుతుంది. జాగ్రత్తగా ఉండాలి మనం. క్రైస్తవ జీవితాలు, క్రైస్తవ సహోదరుడు సహోదరి జాగ్రత్త పడాలి.